అన్ని కార్యక్రమాలన్నీ చేస్తున్నారని కక్ష పెట్టుకునండి మా అబ్బాయిని కొట్టడం జరిగిందండి. మరి ఇవన్నీ తెలుసుకోవడానికి ఎంఆర్ఓ గారి దగ్గరికి వచ్చి మా చెప్పుకోవడం, మాకు బాధ అంతా చెప్పుకోవడం జరిగింది.
వాళ్ళ అబ్బాయిని రక్తాలు
గట్టిగా.
ముక్కులంటే రక్తం వచ్చేసండి, బ్లడ్ అయింది వచ్చేసి
ముక్కులంతా రక్తం వచ్చేది.
ఓకే, దాని మీద యాక్షన్ ఏమైనా పోలీస్ కేసు ఇచ్చారమ్మా?
పోలీస్ కేసు
పోలీస్
ఏమైనా యాక్షన్ తీసుకున్నారా?
పెట్టామండి, మాకు ఏమి యాక్షన్ తీసుకోలేదండి.
యాక్షన్ నలభై ఐదు రోజులు అయినా కానీ యాక్షన్ తీసుకోలేదు.
ఎన్ని రోజులు అయిందమ్మా?
నలభై ఐదు రోజులు అయిందండి, పోలీస్ కేసు
నలభై ఐదు రోజులు అయినా కానీ పోలీసులు ఎటువంటి యాక్షన్
చర్యలు
చర్యలు తీసుకోలేదండి.
తీసుకోలేదు.
మళ్ళీ మాకు బూతులండి, వాళ్ళ అమ్మ ఆడు బడి ఏడ ఏడాలి అలాగే ఇలాగా, వాళ్ళ
పొద్దున కొట్టేసినా అంతేనండి, కొట్టి మానేస్తుందండి. ప్రాణం పోతే ఏం చేస్తారండి మరి? మా అబ్బాయి సమాధానం
అంటే ప్రాణాలు
అక్క చెల్లెళ్ళు అన్ని కూడా ఏడాలి
చెప్తారండి మీరు?
తీసేసాక చేస్తారండి చర్యలు పోలీసు వారు.
ఇలాగ అని ఆడు చచ్చిపోయినా ఆడికి దినం చేసే మళ్ళీ బూతులండి, మళ్ళీ బూతులండి, బూతులు తిడతామండి.
యాక్షన్ తీసుకుపోగా మళ్ళీ వాళ్ళ చేత మాటలు అనిపించడం, బూతులు అనిపించడం, మళ్ళా అన్నీ
నిన్నైతే మరలా ఏమన్నారండి, అదో చర్చి కోడి కొట్టేస్తున్నారు అదంట ఇదంటే మా ఓళ్ళు అతన్ని మళ్ళీ మళ్ళీ సంతకాలు పట్టించుకున్నారండి.
ఆడు కూతంతలేడు అలాగే ఇలాగని ఎన్ని ఎన్ని బూతులండి పొద్దు నుంచి తిట్టలేదు తిట్టలేడు. మేము అసలు మాట్లాడలేదు, ఒక మాట కూడా కొట్టారని కూడా
దారుణంగా ఉంటుందండి మరి.
నిన్న మళ్ళీ ఆరుగురి మీద కేసు పెట్టారండి.
చిన్న మాట కూడా నేను తిట్టలేదండి అతను.
కేసు పెట్టారండి.
వాళ్ళు కూడా చిన్న మాట అనలేదండి.
నిన్న ఆరుగురి మీద ఆడవాళ్ళు వచ్చింది యాభై మంది అక్కడికి ఎంఆర్ఓ ఆఫీసులోకి.
రేపు పొద్దున్న నలుగురు కుర్రోళ్ళు కాసి ఆ కుర్రోని కొట్టేసిన అంతే సమాధానం అంటే మాకు ఏం సమాధానం చెప్తారండి?
ఆరుగురి మీద కేసులు పెట్టారండి. మళ్ళీ యాభై మంది లేడీస్ వచ్చారండి. ఒక ఐదుగురు ఆరుగురు బాయ్స్ వచ్చారండి ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చారు.
ఆడవాళ్ళు వచ్చి మళ్ళీ మీ మీద కేసులు పెట్టారు.
కేసు పెట్టారండి, ఇలా గుణపాల పారలో కట్టి కొట్టేస్తున్నారు, చర్చి కూలగొట్టేస్తున్నారని
మా మీద కేసు పెట్టారు ఆరుగురి మీద. అంటే పార్లు ఇచ్చుకుని గుణపాలు ఇచ్చుకుని చర్చ కూలగొట్టేస్తానన్నారు అనేసి కేసు పెట్టారండి.
ప్రశ్నలు మేము అనేది
మళ్ళీ
ఓకే, వాడు అన్ని పర్మిషన్ తీసుకుని కట్టాడట మొత్తం నేను అవి చెప్పారు.
తీసుకోలేదండి, పర్మిషన్ కట్టలేదండి.
అది మనకి ఏమైనా
మళ్ళీ మమ్మల్ని పోలీసులు ఫోన్ చేసి మమ్మల్ని అక్కడికి రమ్మంటున్నారు.
ఎంఆర్ఓ వారికి అందరికీ అవన్నీ పంపించామని ఫిర్యాదులు కట్టని పంచాయతీ సెక్రటరీ గారికి కట్ట లేదండి.
అక్కడ చర్చి ఉన్నట్టు గట్రా ఏం లేదు. అయినా సరే వాడు అన్యాయంగా అక్రమంగా కట్టి
అన్యాయంగా అక్రమంగా
కట్టి మా మీద దౌర్జన్యం
కట్టి మళ్ళీ అది మీ మీద దౌర్జన్యం చేస్తున్నాడు.
దౌర్జన్యం చేస్తున్నారు.
చేస్తున్నారు.
హిందువుల మీద దౌర్జన్యం చేస్తున్నారు.
న్యాయంగా బతుకుతున్న హిందువుల మీద అక్కడ దౌర్జన్యం చేస్తున్నాడు.
చర్చే లేదంటున్నాడు అని చెప్పు.
ఓకే
అక్కడ చర్చ లేదండి, అసలు చర్చ లేదనేసి దాంట్లో కాగితాల్లో లేదండి, చర్చ
చర్చ లేదండి, కావాలని పెట్టుకున్నారండి.
ఓకే, అధికారికంగా పంచాయతీ సెక్రటరీ అదిగా మీరు అడిగారా?
లేదండి, సెక్రటరీ అధికారంగా లేదు లేదండి,
సెక్రటరీని అడిగితే లేదని చెప్పాడు. అక్కడ అధికారికంగా ఇచ్చాడు మీకు.
లేదు ఇచ్చాడండి.
ఇచ్చినా కానీ అక్కడ చర్చి కట్టి
నలభై రోజులు తిరిగితేనే కానీ నలభై రోజుల తర్వాత కానీ ఇవ్వలేదండి.
అది నలభై ఐదు రోజులకి ఇచ్చాడు లేదనే విషయం.
నలభై రోజులు తిరిగితేనే కానీ అది మళ్ళీ ఇంకో లాయర్ గారి చేత పిటిషన్ పెట్టితే కానీ దౌర్జన్యాలు చేస్తున్నారు.
కానీ అక్కడ అనధికారికంగా అక్కడ చర్చి అది నడుస్తుంది, నడుస్తూ మీ మీద దౌర్జన్యాలు చేస్తున్నారు. ఓకే ఓకే, రైట్ అమ్మా.
నేను.